VVB news channel వారి ఉగాది పర్వదిన శుభాకాంక్షలు. ప్రకృతి రమణీయతకు మారుపేరు వేదాద్రి శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహ స్వామి వారి దివ్యక్షేత్రం. పండు వెన్నెలలో నాదస్వర విద్వాంసుల ప్రళయ తాండవంలో వివిధ అమ్మవార్ల వేషధారణలో కోలాట బృందంతో ఆ దేవాలయం ప్రాంగణమంతా నారసింహాయ ఏకనామంతో కొండపైనే జ్వాల నరసింహస్వామి వారి దివ్యక్షేత్రంలో ఏకనామం మారుమ్రోగినది. ఇంతటి మహాత్మ కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన స్వామివారి భక్తుడు మార్తా నాగయ్య, ఖమ్మం జిల్లా చింతకాని నేరేడు గ్రామ వాస్తవ్యులు వివిధ దాతల సహకారంతో శ్రీకారం చుట్టారు. నిజంగా నాగయ్యను మనందరం అభినందించాల్సిందే. ఈ కార్యక్రమంలో ఆలయ వంశ పారంపర్య ధర్మకర్తలు వెలగపూడి విందిరా దత్తువారి తరపున పి రాంప్రసాద్ దంపతులు పంచాంగ శ్రవణంలోను, అభిషేక కార్యక్రమంలోను, వివిధ పూజా కార్యక్రమాలలోనూ పాల్గొని వివిధ నృత్య రూపకాల కార్యక్రమం పూర్తయ్యేంత వరకు దంపతులు ఉండి కార్యక్రమాలను విజయవంతం చేశారు.
నువ్వు భక్తితో చేస్తున్నావు, నిన్ను అనకూడదు.
నువ్వు భక్తితో చేస్తున్నావు, నిన్ను అనకూడదు.
సపరివారస్య శివారివారస్య ముజలగోత్రోద్భవస్య ముజలగోత్రోద్భవస్య రామప్రసాద్ నామధేయస్య ధర్మపత్ని సహ కుటుంబానాం సపరివారస్య దేశగోత్రోద్భవస్య సురేష్ బాబు నామధేయస్య ధర్మపత్ని సహ కుటుంబానాం సపరివారస్య. అందరూ చెప్పండి అమ్మా, అందరూ కూడా చెప్పండి మామ.
నువ్వు భక్తితో చేస్తున్నావు, నిన్ను అనకూడదు.
సపరివారస్య శివారివారస్య ముజలగోత్రోద్భవస్య ముజలగోత్రోద్భవస్య రామప్రసాద్ నామధేయస్య ధర్మపత్ని సహ కుటుంబానాం సపరివారస్య దేశగోత్రోద్భవస్య సురేష్ బాబు నామధేయస్య ధర్మపత్ని సహ కుటుంబానాం సపరివారస్య. అందరూ చెప్పండి అమ్మా, అందరూ కూడా చెప్పండి మామ.
సర్వే జనాః సుఖినో భవంతు.
అభద్రం పురుషం వశం తం యజ్ఞం బర్హిషి ప్రోక్షన్న పురుషం జాతవాగుంసరే త్రీణి పదాభిచక్రమే విశ్వర్గోపా అదాభ్య తతో ధర్మాణి ధారయన్ విష్ణాకర్మాణి పశ్యత యదా వ్రతాని పశ్యసే ఇంద్రస్య.